ఏం చేస్తున్నావమ్మా?
మా స్టాక్ వచ్చింది కదా, ఓపెన్ చేస్తాం కదా, ఈ స్టాక్ అంతా లెక్క చూసుకున్నాను. చూసుకొని షాపు పట్టుకెళ్ళిపోదామని సర్దుకుంటున్నాను. చూసారా, కుబేర వచ్చింది. అలాగే మనకి వచ్చేసి సింగార్ సెట్ అని చెప్పేసి వచ్చాయి మనకి ఇప్పుడు వరలక్ష్మి రథం కిట్ లో పెట్టడానికని. ఇలా అమ్మవారికి సౌభాగ్యానికి సంబంధించి ఇదన్నమాట. ఇవి ఎక్కువగా తెలంగాణ సైడ్ అది పెడుతూ ఉంటారు. గాజులు, కాటుక, బొట్టు, చిన్న అద్దం, రబ్బర్ బ్యాండ్ అన్ని పెడతారు. అంటే మనం రెడీ అవ్వడానికి ఏంటి యూజ్ చేస్తామో అదనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు బ్యాగ్ లో సర్దుకుంటున్నాను. అలాగే వచ్చేసి ఆవు పంచకం, గంగాజలం, ఇవి Dhoop స్టిక్స్ కొత్తగా వచ్చాయి. ఈ Dhoop స్టిక్స్ మనకి ఫోర్ ఇంచెస్ Dhoop స్టిక్స్ చాలా మంచి వాసన వస్తాయి ఇవి. అలాగే దశాంగం, ఆ అగరబత్తులు కొత్త వచ్చాయి. అలాగే వస్త్రమాల, పారాణి. ఇది వచ్చేసి Guggilam పౌడర్, Sambrani పౌడర్. మనం మూలికా Sambrani తయారు చేస్తున్నాం కదా, ఇదైతే ఓన్లీ Guggilam అలాగే సాంబ్రాణి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి అలాగే వెట్టి వేర్లు. ఇవైతే షీట్స్ షాప్ దగ్గర ఇద్దరు ముగ్గురు అడిగారు, అందుకని ఆ స్క్రబ్బర్ షీట్స్ కూడా తెప్పించాను. ఇవి వచ్చేసి జవ్వాదు పౌడరు, అష్టగంధం, ఇక ఏరుకొత్తులు. ఏంటంటే ఇక్కడ మనకి ఒక మిస్టేక్ అయితే జరిగింది మన దీంట్లో. ఏంటంటే నేను ఇలాగ పసుపు ఒత్తులు రాశాను, థర్టీ సిక్స్ అంటే త్రీ డజన్స్ రాశాను. కానీ వాళ్ళు ఏం చేశారు తెలుసా, ట్వంటీ ఏమో పసుపు ఒత్తులు పంపించారు, మిగతావి నీలం ఒత్తులు పంపించారు సిక్స్టీన్. ఇప్పుడు వాళ్ళకి మెసేజ్ పెట్టాను. దీంతో పాటు ఇంకొక మిస్టేక్ ఏంటంటే మన జవ్వాదు పేస్ట్ అనేది రెండు ప్యాకెట్ రెండు బాక్సులు మనం పెట్టాము, కానీ ఒక బాక్స్ వాళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ వేసేసారు అనమాట. ఇంకో టూ బాక్సులు, మొత్తం ఫోర్ బాక్సులకి ఎక్స్ట్రా టూ బాక్స్ మనం ఆర్డర్ చేస్తే ఇంకో టూ బాక్స్ కి ఎక్స్ట్రా వేసేసి అది కూడా మనకి అమౌంట్ వేసేసారు. ఈ మెసేజ్ పెట్టాను చూద్దాం. వచ్చేసి ఎరుపు ఒత్తులు, ఇది వచ్చేసి రెడ్ చందనం పొడి. ఇక ఇవి వచ్చేసి మన దగ్గర గోవిందనామాలు, త్రిశూలం, అలాగే ఆ హరే కృష్ణ అలాంటివన్నీ నామాలు ఉన్నాయి కదా మన దగ్గర. ఆ ఇది వచ్చేసి స్వస్తిక్ అన్నమాట. స్వస్తిక్ ఓము రెండు పెట్టాను, వాళ్ళు స్వస్తిక్ ఒకటే పంపించారు, కానీ అమౌంట్ మాత్రం రెండింటికి వేసేసారు. అది కూడా ఒకటి మెసేజ్ పెట్టాను. ఇలాంటివి మనం చెక్ చేసుకోవాలండి. ఇదే కాదు ఏదైనా సరే మనం తెచ్చిన వెంటనే అన్ని నోట్ చేసుకొని కరెక్ట్ గా చెక్ చేసుకోవాలి, లేకపోతే ఇలాంటి మిస్టేక్స్ ఇప్పుడు దగ్గర దగ్గర మనకి చాలా లాసే అవుతుంది ఉన్నారు గ్యారంటీగా. ఇవి వచ్చేసి స్వస్తిక్ అని తెప్పించాను. అంటే ఏమవుతుందంటే ఆ ఒకరు ఒకటి అడుగుతున్నారు, ఒకరు ఒకటి అడుగుతున్నారు, ఇది లేదు అని చెప్పడం అవ్వట్లేదు అనమాట. అందుకని అన్ని తెప్పించాల్సి వస్తుంది.
ఇవేమో టెన్ గ్రామ్స్ స్వస్తిక్ Pacchakarpooram. ఇంకా చాలా మంది అడిగేది Vettiveru వినాయకుడు. ఈ Vettiveru వినాయకుడిని లాస్ట్ టైం తెప్పించాను, ఒక ట్వంటీ ఆర్ థర్టీ పీసెస్ తెప్పించాను. అవన్నీ వెంటనే అయిపోయాయి అనమాట. మళ్ళీ తెప్పించండి అక్క, మళ్ళీ తెప్పించండి అక్క అని అడుగుతున్నారు. అప్పటి నుంచి తెప్పించడం వాళ్ళ దగ్గర కూడా స్టాక్ లేదన్నారు అనమాట. అందుకని ఈసారి అనేది తెప్పించాను. చూడండి ఎంత బాగుందంటే Vettiveru వినాయకుడిని మనం ఇంటి సింహద్వారం బయట పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. ఇవి తెప్పించాను. ఇక వచ్చేసి ఇవి వచ్చేసి జిల్లేడు ఒత్తులు, తామర ఒత్తులు. ఇందులోనే మనకి అరటి నార ఒత్తులు. కార్తీక మాసంలో వెలిగిస్తే చాలా మంచిది అరటినార ఒత్తులు అవిని. అలాగే దశాంగం కూడా తెప్పించాను. ఇంకా ముందు చూపించాను కదా, అందులో ఉన్నవి కూడా తెప్పించాను. ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దుకుని షాప్ అనేవి పట్టుకెళ్ళిపోవాలి. ఇంటికి వచ్చింది అనమాట పార్సల్, అందుకని షాప్ పట్టుకెళ్తున్నాను అనమాట. ఇవండి మన దగ్గర ఉన్న ఐటమ్స్. వీటిని నేను వాట్సాప్ లోని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కొన్ని వచ్చేసి నేను వెబ్సైట్ లో కూడా ప్లేస్ చేస్తాను అనమాట, అప్డేట్ చేస్తాను. అందులో కూడా హాఫ్ ఇక్కడ హాఫ్ అక్కడ అనేది పెడతాను. ఆ మన వెబ్సైట్ లో కూడా బుక్స్, రకరకాల బుక్స్ కూడా నేను ఇప్పటివరకు అప్డేట్ చేసాను. ఇంకా అప్డేట్ చేయవలసిన చాలా పూజ ఐటమ్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటిగా అప్డేట్ చేస్తూ వస్తూ ఉన్నాను. ఆ మీకు కావాలంటే వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి, నేను అక్కడ రిప్లై ఇస్తాను. లేదు అంటే వెబ్సైట్ లో కూడా మీకు కనబడుతుంది కదా, W W dot Sri Panchami Pooja nets dot in లో కూడా మీరు హ్యాపీగా ఆ కాస్ట్ చూసుకొని ఆ యొక్క వాటి యొక్క ఫొటోస్ చూసుకొని మీరు హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ రోజు కూడా చాలా మంది నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నానండి, వాట్సాప్ లో మీరు ఆర్డర్ చేస్తే మీకు షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. మీరు ఫైవ్ హండ్రెడ్ బిలో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఫైవ్ హండ్రెడ్ బిలో మీరు వాట్సాప్ లో ఆర్డర్ చేసినా వెబ్సైట్ లో ఆర్డర్ చేసినా మీకు షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. అదే మీరు వెబ్సైట్ లో కనుక ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మీరు ఆర్డర్ చేస్తే వాట్సాప్ లో అయితే షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. అదే వెబ్సైట్ లో అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఉండదు అనమాట. అందుకని మీకు ఆ షిప్పింగ్ ఛార్జ్ అనేది మీకు ప్లస్ అవుతుంది కదా, అందుకని నేను వాట్సాప్ లో అనేది ఆ చెప్తున్నాను. చాలా మంది మీరు షిప్పింగ్ ఫ్రీ అన్నారు కదా అని అడుగుతున్నారు. కాదండి, కొంచెం క్లారిటీగా కన్ఫ్యూజ్ అవ్వకుండా వినండి. వాట్సాప్ లో అయితే మీకు షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. వెబ్సైట్ లో ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే five percent discount, five hundred above అయితేనే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉండదు అనమాట. అది కొంచెం క్లారిటీ అనేది చూసుకోండి, కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలా మంది, అందుకని చెప్తున్నాను. మాకు వాట్సాప్ లో తప్ప మేము వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకోలేమనుకుంటే హ్యాపీగా మీరు వాట్సాప్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవి పూజా కిట్ అనేది పెట్టానండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. బుక్ చేసుకుంటే హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే నేను అనుకోలేదండి వరలక్ష్మీదేవి పూజ కిట్ అంత మంది తీసుకొని నన్ను మంచి సపోర్ట్ చేశారు. ఈ సంవత్సరం కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు బయట కొనేదే నా దగ్గర కొనుక్కోండి, మహా అయితే మీకు మీరు తిరగాలంటే పెట్రోల్ ఖర్చు అవుతుంది, ఒక్కొక్క షాప్ ఒక్కొక్క దగ్గర తిరగవలసి వస్తుంది కదా. అదే నా దగ్గర అనుకోండి అన్ని ఒకే దగ్గర దొరుకుతాయి మీకు. ఆ తిరిగే ఖర్చులో ఒక పావు వంతు ఖర్చు కూడా మీకు పోస్టల్ ఛార్జ్ అవ్వదు అనమాట. అందుకని చెప్తున్నాను, నన్ను సపోర్ట్ చేసి స్మాల్ గా చిన్నగా స్టార్ట్ చేశాను కాబట్టి మీరందరూ సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అదండి ఈ రోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.